స్టూడెంట్ అయితే మీకు ఒక సీక్రెట్ చెప్పేస్తా.
ప్లీజ్.
ఈ ఒక్క సీక్రెట్ తెలిస్తే చాలా ఈజీ అయిపోద్ది లైఫ్. ప్రతిదీ సైన్సే, ప్రతిదీ సైంటిఫికే. మామూలుగా you chase infinity, that's what our life is all about. ఇప్పుడు మీకు సడన్గా ప్రైమ్ మినిస్టర్ చేస్తే వెంటనే నేను అమెరికాకు కూడా ప్రైమ్ ప్రెసిడెంట్ అయిపోవాలనుకుంటారు. లేదా మొత్తం భూమంతా పాలించే శక్తి రావాలి నాకు అనుకుంటాం. అంటే ఎక్కడ కూడా మనం ఆగం, we keep on craving, ఇంకా నెక్స్ట్ ఎండ్ నెక్స్ట్ ఎండ్ అని క్రేవ్ చేస్తూనే ఉంటాం. అంటే ఏంటంటే we one multiplies to the infinity అనమాట. అంటే ఎక్స్టర్నల్ ట్రావెల్ అనేది multiplication, infinity to reach the infinity. Infinity reach అవ్వడం కోసం, ఇన్ఫినిటీ రీచ్ అవడం కోసం one into infinity is infinity.
అది అయ్యేది అయ్యేది కాదు, పోయేది కాదు.
ఈ ఇన్ఫినిటీ రీచ్ అవ్వాలంటే మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు బతకాలి? ఇన్ఫినిటీ సెకండ్స్ బతకాలి. సంవత్సరాలు కాదు, సెకండ్స్ అనుకుందాం. ఇన్ఫినిటీ సెకండ్స్ బతకాలి. ఇన్ఫినిటీ సెకండ్స్ మీ లైఫ్లో ఉన్నాయి.
అదే అయ్యేది కాదు, పోయేది కాదు కాదు అది అవుతూనే ఉంటుంది.
అది మ్యాథమెటికల్గా ఏంటంటే one into infinity is equal to infinity. Every one is craving for to reach there. ఆ ఇన్ఫినిటీకి రీచ్ అవ్వడానికి కోసం ట్రై చేస్తారు.
ఎస్,
కానీ మ్యాథ్స్లో ఒక గొప్ప ఫార్ములా ఉంది, one by zero is infinity. తెలుసా మీకు అది? One by zero is infinity. One అంటే మీరు, బై అంటే మల్టిప్లికేషన్ ఎక్స్టర్నల్, డివిజన్ ఏమో ఇంటర్నల్.
ఉంటున్నారు.
జీరో అంటే one aim within at nothing, zero. One by zero అంటే aim at with aim within nothing, One by zero ఎప్పుడైతే వస్తుందో you will get the infinity.
nothing.
All the enlightened souls, they understood that secret.